Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ పంపిణీ సంస్థ APEPDCL నుంచి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా ఒక్క రోజుల్లోనే సెలక్షన్ చేసి మీకు జాబ్స్ ఇచ్చే విధంగా అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన complete details and application process ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మీకు ఆఫర్ చేస్తున్నారు. MBA, MCA, MA sociology, MBA plus, MCA plus లాంటి ఈ పర్టికులర్ ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్లో మీరు జాయిన్ అవడం ద్వారా మీ ఇంట్లోనే ఉండి రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు డిగ్రీస్ కంప్లీట్ చేసుకుని సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మీకు లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తారు. మీ మొబైల్ ఫోన్ నుంచే ఈ క్లాసెస్ అన్నింటినీ కూడా మీరు యాక్సెస్ చేయొచ్చు. మీకు అన్ని మెటీరియల్స్ అండ్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి పర్టికులర్ థింగ్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లోనే పంపించడం జరుగుతుంది. మీరు వీటికి సంబంధించి రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే డిగ్రీ కంప్లీట్ చేసుకుని సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. చాలా తక్కువ ఫీతో మనకి ఈ ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆ లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి విశాఖపట్నంలో ఉన్నటువంటి Corporate Office, Eastern Power Distribution Company of Andhra Pradesh Limited APEPDCL నుంచి మేనేజర్ are IT పొజిషన్స్కి సంబంధించి మొత్తం 5 పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ పోస్టుల్ని కాంట్రాక్ట్ బేసిస్ కింద భర్తీ చేస్తున్నారు. 3 సంవత్సరాల పాటు కాంట్రాక్ట్ పీరియడ్లో మీరు పనిచేయాల్సి ఉంటుంది. సో డిగ్రీలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ లేదా కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ చేసినటువంటి వారు లేదా బీటెక్ ఆర్ ఎంటెక్ చేసినటువంటి క్యాండిడేట్స్, ఎంసీఏ చేసినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. 18 నుంచి 50 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వలేదు. సో ఈ పోస్టులకి సంబంధించి చూసుకుంటే 5 నుంచి 8 సంవత్సరాల మధ్య IT సెక్టార్లో అనుభవం కలిగినటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. 3 సంవత్సరాల పాటు కాంట్రాక్ట్ పీరియడ్ కింద పనిచేయాల్సి ఉంటుంది. సో మీ యొక్క రిక్వైర్మెంట్ని బేస్ చేసుకుని తర్వాత కాంట్రాక్ట్ పీరియడ్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించి మీకు నెలకు 30,000 రూపాయల వరకు శాలరీ అయితే పే చేయడం జరుగుతుంది. ఈ పోస్టులకి సంబంధించి ఈ నెల 28వ తేదీలో అప్లికేషన్స్ పెట్టుకోవాలి. అండ్ 28వ తేదీన మనకి వాకిన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన వెన్యూ చూసుకున్నట్లయితే the Chief General Manager or HRD, APEPDCL, Corporate Office, Seethammadhara, PNT Colony, Visakhapatnam 530013 అనేటువంటి ఒక అడ్రస్కి మీరు ఈ నెల 28వ తేదీన వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి. ఇక్కడ మనకి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు అండ్ మెయిల్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. అలాగే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటువంటి క్యాండిడేట్స్ మీకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్తో పాటు మీకు సంబంధించినటువంటి ఏజ్, క్వాలిఫికేషన్, నేషనాలిటీ, వర్క్ ఎక్స్పీరియన్స్కి సంబంధించినటువంటి certificates and latest CV, curriculum vitae కూడా మీరు దీనికి సంబంధించి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ పోస్టులకి ఆల్ ఇండియా ఎలిజిబుల్ సిటిజన్స్ అందరూ కూడా ఎలిజిబుల్ అనమాట. సో దీనికి సంబంధించి ఏపీతో పాటు తెలంగాణ అండ్ ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంది. కాబట్టి ఇతర రాష్ట్రాల వారు కూడా ట్రై చేయొచ్చు. సో మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు సీవీ తీసుకొని వెళ్ళాలి. అండ్ APEPDCLలో ఉన్నటువంటి ఈ పొజిషన్స్కి సంబంధించి మీరు అప్లై చేయడానికి సంబంధించిన పర్పస్ ఏంటి అనేది తెలియజేస్తూ 200 వర్డ్స్తో మీరు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ, సో దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్లో ఇచ్చినటువంటి స్పేస్లో మీరు 200 వర్డ్స్తో మీరు ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ దీనికి సంబంధించినటువంటి వివరణ అయితే ఇవ్వాల్సి ఉంటుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి అప్లై చేయండి. ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఒక్క రోజులో మీకు జాబ్ అయితే వస్తుంది. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much, guys.